హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. మరి కాసేపట్లో ఏపీ క్యాబినెట్ మీటింగ్ ఈరోజు తీసుకోబోయే కీలక నిర్ణయాలు ఏవే వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలా తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలా వీడియోని ఒక లైక్ చేస్తే మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఏపీ క్యాబినెట్ భేటీ అయితే కనుక జరగబోతోంది. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అసలు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు ఏంటని చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి సమావేశం జూన్ నాలుగున జరగనుంది. బుధవారం నాడు ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడిలోని సచివాలయం సచివాలయంలో ఏపీ క్యాబినెట్ అయితే భేటీ కానుంది. ఇక ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాల ప్రతిపాదనలపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులు చర్చించనున్నారు. అనంతరం కీలక నిర్ణయాలకు ఆమోదం తెలపనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణంపైన ఏపీ కేబినెట్ భేటీలో చర్చ జరగనున్నట్లు తెలుస్తోంది. ఇక అమరావతిలో నిర్మించనున్న జీఏడీ టవర్ అలాగే నాలుగు హెచ్ఓడి టవర్ల టెండర్లకు కూడా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక రాజధాని అమరావతి కోసం మరో నలభై నాలుగు వేల ఎకరాల భూమిని సమీకరించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో భూ సమీకరణపై మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇక అలాగే ఐదు వేల ఎకరాల్లో అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ స్పోర్ట్స్ సిటీ వంటి నిర్మాణాలపైన కూడా ఏపీ కేబినెట్లో భేటీలో చర్చించనున్నారు. ఇక జూన్ పన్నెండవ తేదీని వస్తే ఏపీలో ఎన్డీఏ కూటమి పాలనకి ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ఏడాది పాలన పైన కూడా మంత్రిమండలి సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఇక జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం కూడా దానిపైన కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది తల్లికి వందనం పథకంపై ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకునే వీలుంది. ఈ తల్లికి వందనం పథకం బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అందిస్తామని కూటమి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం అమలుపై కసరత్తు చేసింది. ఎట్టకేలకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి, అంటే ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని నిర్ణయించారు. జూన్ పన్నెండు లేదా పదిహేనవ తేదీన తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో వేయనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు సహా పలువురు మంత్రులు వెల్లడించారు. నేపథ్యంలో తల్లికి వందనం పథకం నగదు విడుదలపై కూడా ఏపీ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకునే వీలుంది. ఇక అలాగే జూన్ ఐదో తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో కోటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టనున్నారు. దీనిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులకు పలు సూచనలు చేసే అవకాశాలు ఉన్నాయన్నారు.